Hi viewers, welcome to Karthikeya talkies. ముందుగా అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. నవరాత్రి స్పెషల్ కట్ట పొంగలి ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పెసరపప్పు మిరియాలని ద్వారగా వేయించుకోవాలి. అది పక్కన పెట్టుకొని తర్వాత ఒక గ్లాస్ రైస్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ కడిగిన నీటిని మొక్కలకి వేస్తే మొక్కలు బాగా ఎదిగి మంచి పువ్వులను ఇస్తుంది. యూస్ఫుల్ టిప్ యూస్ చేయండి. తర్వాత పెసరపప్పుని మిరియాలని కూడా అందులో వేసి మన రుచికి సరిపడా సాల్ట్ని కూడా అందులో యాడ్ చేసి మనం కుక్కర్ మూతను పెట్టేసి పొయ్యి మీద పెట్టేయాలి. రెండు విజిల్స్ పెద్ద మంట మీద రావాలి, ఒకటి చిన్న మంట మీద రావాలి. అప్పుడు మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా మల్లె పువ్వులా వస్తుంది. అప్పుడే మనకి కట్ట పొంగల్ అనేది చాలా బాగా రెడీ అవుతుంది. ఆ రైస్ని ఒక బౌల్లో వేసి ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత ఈలోపు మనం పోపుకి తయారు చేసుకుందాం రండి. మిరియాలను ద్వారగా వేయించి మిక్సీ చేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా మరిగించి అందులో కొంచెం అంత జీరా, కొంచెం అంత ఇంగువ, మిక్సీ చేసుకున్న మిరియాల పొడి, ఇంకా రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసి మంచిగా కలుపుకున్న తర్వాత అమ్మవారికి నివేదిస్తే చాలా మంచిది. నివేదించినప్పుడు కొంచెం పచ్చకర్పూరం వేస్తే చాలా.